నిరుపేదలైనా ధనవంతులైనా కులమతమేదైనా జాతి ఏదైనా, అరరే అరే అరే, నిరుపేదలైనా ధనవంతులైనా కులమతమేదైనా జాతి ఏదైనా, చిన్నవారలైనా పెద్దవారలైనా, శ్వాస మీద ధ్యాసతో చెయ్యాలి ఈ ధ్యానం. ఇదే సత్యమంటూ ఇదే వేదమంటూ బోధించినాడు బ్రహ్మర్షి పత్రి. తల్లి గోదావరి సాగిపోతున్నది, ధ్యాన సాగరంబున సాగిపోతున్నది. సుబ్బారాయుడు గారు రావాలి. సుబ్బారాయుడు గారు, సుబ్బారాయుడు గారు, సుబ్బారాయుడు గారు అంటే ఎవరు? భీమవరం సుబ్బారాయుడు గారు. ధ్యానము అంటే శ్వాస మీద ధ్యాస. నా వారు ఎవ్వరు, మీ వారు ఎవ్వరు, ఎవ్వరికెవ్వరు ఈ లోకమందు. అరే అరే అరే, నా వారు ఎవ్వరు, మీ వారు ఎవ్వరు, ఎవ్వరికెవ్వరు ఈ లోకమందు. పరమాత్మ రూపం ఈ సృష్టి లోకం, అందరికీ శ్రేయస్సు ఈ పిరమిడ్ ధ్యానం. ఇదే సత్యమంటూ ఇదే వేదమంటూ బోధిస్తున్నాడు భీమవరం సూరిబాబు. తల్లి గోదావరి సాగిపోతున్నది. Big claps. ధ్యాన సాగరంబున సాగిపోతున్నది. అరే అరే అరే, తల్లి గోదావరి సాగిపోతున్నది, ధ్యాన సాగరంబున సాగిపోతున్నది, దేశ విదేశాలకు సాగిపోతున్నది, ఈ ప్రపంచమంతా నిండిపోతున్నది, దేశ విదేశాలకు సాగిపోతున్నది, ఈ ప్రపంచమంతా నిండిపోతున్నది, తల్లి గోదావరి సాగిపోతున్నది. అర్జునుడు పాలెం శ్రీకృష్ణార్జున పిరమిడ్ ధ్యాన కేంద్రం ద్వారా సాగిపోతున్నది. పత్రి మహారాజ్కి, పత్రి మహారాజ్కి. ధ్యానము అంటే
శ్వాస మీద ధ్యాస,
ధ్యానము అంటే ధ్యానము అంటే మానవుడు తినవలసిన ఆహారం, మానవుడు తినవలసిన ఆహారం, మానవుడు తినవలసిన ఆహారం.
శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస. శాకాహారం, శాకాహారం, శాకాహారం.
పత్రి మహారాజ్ కి చలో అక్టోబర్ రెండు రాజమండ్రి, చలో రాజమండ్రి, చలో రాజమండ్రి.
చలో రాజమండ్రి, చలో.
చలో చలో రాజమండ్రి,
చల్ చలో రాజమండ్రి.
ఓతానికి వచ్చినటువంటి మీ స్నేహితుణ్ణి, మీ గురువుని కాదు నేను. మీ గురువు మీ ముక్కు దగ్గర ఉన్నాడు శ్వాస రూపంలో. శ్వాస రూపంలో ముక్కు దగ్గర గురువుండి కూడా గుడ్డి విద్యలాగా కొంతమంది పట్టించుకోవట్లేదు. అందుకే అశాంతి. ఈ గురువుకి కులము లేదు, మతము లేదు, వర్గం లేదు, ఏ నియమాలు లేవు, రాత్రి లేదు, పగలు లేదు, వయసు తారతమ్యం లేదు, ధన భేదం లేదు, పేద భేదం లేదు. అందరికీ గురువు ఒక్కడే. ఆ గురువుని ఎవరు గమనిస్తారో, ఆ గుడ్డ విద్యలోంచి ఎవరు బయటపడి అసలైనటువంటి ఆధ్యాత్మిక విద్యని అందించి ఆ గురువుని పట్టుకుంటారో, ఆ పట్టుకున్నటువంటి వాళ్ళలో సగం మంది ఇక్కడ ఉన్నాం. ఒకప్పుడు మేము కూడా అలో లక్షణాన్ని ఏడ్చినటువంటి వాళ్ళమే. ఈ రోజున ఎవరన్నా ఏడుస్తుంటే ఓహో తెలియక అజ్ఞానంతో ఏడుస్తున్నారు, అజ్ఞానంతో దుఃఖపడుతున్నారు, సత్యం తెలియజేద్దాం అని మా ప్రయత్నం తప్ప ఈ కార్యక్రమం అయిన తర్వాత మా గురువు గారి ఫోటోలు ఇచ్చి ఈ రోజు ఆయనకి పూజ చేయండి అని కానీ ఆయన కొబ్బరికాయలు కొట్టండి ఏ గోళ లేదు, ఎవరితో సంబంధం లేదు. కానీ మీ గురువుతో మీకు సంబంధం ఉంది. ఆ గురువు పేరే శ్వాస. ఆ శ్వాస అనే గురువుని గుర్తు చేయడానికే కృష్ణార్జునులు ఇద్దరు చేసే ప్రయత్నం ఈరోజు. ఆఖరి ఒక్క నిమిషం మరి వంద రెట్లు శక్తిని ఆస్వాదిద్దాం మిత్రులారా. శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస. ఓం నమ శివాయ,
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
నాగేంద్రహారాయ త్రిలోచనాయ,
ఓం నమః శివాయ.
భస్మాంగరాగాయ మహేశ్వరాయ,
ఓం నమః శివాయ.
నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ,
ఓం నమః శివాయ.
తస్మై నకారాయ నమః శివాయ.
ఓం నమః శివాయ.
మందాకిని సలిల చందన చర్చితాయ,
ఓం నమః శివాయ.
నందీశ్వర ప్రమదనాద మహేశ్వరాయ,
ఓం నమః శివాయ.
మందార పుష్ప బహుపుష్ప సుపూజితాయ,
నమః శివాయ.
తస్మై మకారాయ నమః శివాయ.
ఓం నమః శివాయ.
శివాయ గౌరీ వదనాంబుజాత,
ఓం నమః శివాయ.
సూర్యాయ దక్షాధ్వరనాశకాయ,
ఓం నమః శివాయ.
శ్రీనీలకంఠాయ వృషధ్వజాయ
ఓం నమః శివాయ.
తస్మై శికారాయ నమః శివాయ.
ఓం నమః శివాయ.
వశిష్ఠ కుంభోద్భవ గౌతమాది
ఓం నమః శివాయ.
మునీంద్ర దేవార్చిత శేఖరాయ
ఓం నమః శివాయ.
చంద్రార్క వైశ్వనరలోచనాయ
ఓం నమః శివాయ.
తస్మై వకారాయ నమః శివాయ.
ఓం నమః శివాయ.
యక్షస్వరూపాయ జటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ
నమః శివాయ.
దివ్యాయ దేవాయ దిగంబరాయ
నమః శివాయ.
తస్మై యకారాయ నమః శివాయ.
నమః శివాయ.
తస్మై నకారాయ మకారాయ శికారాయ వకారాయ యకారాయ నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. జటాటవీ గలజ్జల ప్రవాహ పావితస్థలే గలేవలంబ్యలంబితాంబుజంగతుంగమాలికా
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
డమడ్డమడ్డమడ్డ నిన్ననాదవడ్డమర్వయం చకార చండ తాండవం గనోతు నః శివ శివ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
జటాకటాహ సంభ్రమ భ్రమణ్నిలింప నిర్జరి విలోల వీచ వల్లరి విరాజమానమూర్ధని
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
జగజ్జగజ్జగజ్వలల్లలాట పట్టపావకే కిశోర చంద్రశేఖరేణ విప్రదిక్షణం మమః.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ధరాధరేంద్ర నందిని విలాస బంధు బంధుర సురద్దిగంత సంతతి ప్రమోదమాన మానసే.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
కృపాకటాక్షతేళనీ నిరుద్ధ దుర్ధరాపది క్వచిత్తగంబరే మనో వినోదమేతు వస్తుని.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
జటాభుజంగ పింగళ స్ఫురత్మనామణిప్రభ కదంబ కుంకుమద్రవ ప్రవల్విదిద్వధూముఖే.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
మదాన్న సుందరస్వరక్త గుప్తరీయ మేదురే మనో వినోదమద్భుతం విభర్తు భూతవర్తరే.
ఓం నమః శివాయ, ఓం నమః
సహస్రలోచన భృవచ్చుశేషలేఖ శేఖరి ప్రసూపధూళధోరణీ విదూషరాంగ్రి పీడవో భుజంగరాజమాలయా నిబద్ధ జటాచూటగా శ్రీ ఐశ్వరాయ జాయత చకోర బంధు శేఖర లలాట చత్వరజ్వల ధనంజయ స్ఫులింగవాని వీద పంచసాయిక సమన్యలింపనాయక శ్రీరామయూకలేఖయా విరాజమాన శేఖర మహాకపాలి సంపదే శిరోజటాలమస్తు నః. కరాళ బాల భక్తి గద్ద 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 గజ్వల జయాదరి కృత ప్రచండ పంచసాయుకే ధరాధరేంద్ర నందిని కుచాగ్ర చిత్ర పత్రక ప్రగల్భనైక శిల్పిని త్రిలోచనే మతిర్మమః. నవీనమేఘ మండలీ నిరుద్ధ దుర్ధరస్వరాదుహోని సీదన్ తమ ప్రబంధ బంధ కందరః. కళాని దీన బంధురై శ్రీ జగత్పురందరాని లింప నిర్జర్ ధరాసరోజ కృత్య సింధురః. ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచకాని మచ్చటా విడంబి కంఠ కందర రుచి ప్రబంధ కందర. స్వరుచ్చదం పురచ్చిదం భవచ్చిదం మగచ్చిదం గదచ్చిదాంత కచ్చిదం తమంత కచ్చితం భజే. ఆగర్భ సర్వమంగళ కళాకదంబ మంజరి రసప్రవాహ మాధురి విజృంభణామత వ్రత. స్మరాంతకం పురాంతకం భవాంతకం మకాంతకం గజాంతకాంతకంతకం తమంతకాంతకం భజే. పూజావసాప సమయే దశవక్త్రగీతం యశంభ భోజనమిదం పడితి ప్రదోషే తస్య శ్రామణగజేంద్ర తురంగయుక్తాం లక్ష్మీ సదైవ సుమగిం ప్రదదాతి శంభో. హర హర మహాదేవ శంకర హర హర మహాదేవ. సోమేశ్వరాయ నమః శివాయ, భీమేశ్వరాయ నమః శివాయ, విశ్వేశ్వరాయ నమః శివాయ, సాయీశ్వరాయ నమః శివాయ, సర్వేశ్వరాయ నమః శివాయ, అమరలింగేశ్వరాయ నమః శివాయ, ఆనాపాన సతి ధ్యానేశ్వరాయ నమః శివాయ.
ఆఖరి పది సెకండ్లు మాత్రమే.